ఇక నేడు అంబటిని కోర్టులో హాజరుపరుచున్నారు పోలీసులు. అంబటికి మరో పీటీ వారెంట్ పీటీ పీటీ వారెంట్ ఇచ్చింది కోర్టు. ఇక అంబటి విడుదల మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇక రాజమండ్రి జైలు నుంచి సత్తెనపల్లికి అంబటి అంబటి రాంబాబును అయితే తరలించినట్లుగా తెలుస్తోంది. పీటీ వారెంట్పై సత్తెనపల్లి కోర్టుకు అంబటి తరలించినట్లుగా తెలుస్తుంది. అయితే ఇక నేడు అంబటిని కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. ఇక అంబటికి మరో పీటీ వారెంట్పై కోర్టు తీర్పిచ్చింది. అయితే అంబటి విడుదల మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అయితే రాజమండ్రి జైలు నుంచి సత్తెనపల్లికి అంబటి రాంబాబును అయితే పోలీసులు తరలించారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని అనిల్ ఫోన్ ద్వారా అందిస్తారు. అనిల్, చెప్పండి, అంబటి రాంబాబు యొక్క జైలు నుంచి విడుదలయ్యేందుకు ఇంకా ఎంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది?
Thank you Kiran. ఏదైతే వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుకు రెండు కేసుల్లో కూడా బెయిల్ రావడం జరిగింది. అయితే ఈ రోజు విడుదలవుతారని అనుకున్న సమయంలోనే మరో సత్తెనపల్లికి సంబంధించిన మరో కేసులో పీటీ వారెంట్ను కూడా కోర్టులో పీటీ వారెంట్ పైన కూడా అరెస్ట్ చూపించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రధానంగా ఆయనకి చంద్రబాబుపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన కేసులో కానీ, పీపీపీ విధానంలో పోలీసులు పట్ల ఆయన దురుసుగా ప్రవర్తించారన్న కేసులో కానీ బెయిల్ రావడం జరిగింది. అయితే ఈ రోజు విడుదలవుతారన్న నేపథ్యంలో సత్తెనపల్లిలో అధికార అధికారంలో ఉన్న సమయంలోనే ఆయన లక్కీ డ్రా పేరుతో సంక్రాంతి టికెట్లు అమ్మారనే అభియోగంపై కేసు నమోదైంది. దీనిపైన కూడా పీటీ వారెంట్ సత్తెనపల్లి కోర్టుకు కూడా హాజరుపరిచేందుకు కూడా పోలీసులు ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తా ఉంది Kiran.
Okay, thank you Anil.